Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెరీ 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 ప్రైమ్ లొకేషన్లో బీడీ రెడ్డి గార్డెన్కి దగ్గరలో, అలాగే బీడీ రెడ్డి గార్డెన్ నుంచి మీర్పేట వెళ్ళే రోడ్లో Nandi Hills బస్ స్టాప్కి దగ్గరలో శాంటినోస్ గ్లోబల్ స్కూల్ ఆనుకొని మన సైటు ఇప్పుడు వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేది తీసుకొచ్చాము. H M D A and T S RERA approval పర్మిషన్తోని two B H K and three B H K luxury apartment అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అనేది సేల్కి తీసుకొచ్చాము. ఒకటి కాదు, రెండు కాదు, టోటల్గా నైంటీ ఫైవ్ ఫ్లాట్స్ అనేది సేల్కి తీసుకొచ్చాము. Nandi Hills, Meerpet, Hyderabad, Rangareddy డిస్టిక్లో ఉంది. బిఎస్ ఇన్ఫ్రా వాళ్ళది విశాన్స్ క్యాస్టిల్ అని వెరీ ప్రైమ్ లొకేషన్లో Nandi Hills బస్ స్టాప్కి దగ్గరలో తీసుకొచ్చాము. ఇది వచ్చేసి శాంటినోస్ గ్లోబల్ స్కూల్కి ఆనుకొని ఉంటుంది. టోటల్గా వన్ ఎకర్ వన్ ఎకర్లో ఉంటుందన్నమాట ఈ సైట్ వచ్చేసి. Almost four thousand four hundred four hundred fifty square yards ప్లేస్లో ఈ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇందులో మనకు ఈ అపార్ట్మెంట్కి ఫ్రంట్లో వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఓకేనా, చూస్తున్నారు కదా, సైడ్ నుంచి మనకు బయట నుంచి వ్యూ అనేది చూడండి. ఆల్మోస్ట్ ఒక ఓన్లీ టైల్స్ అనేది ఒకటే పెండింగ్లో ఉన్నాయి, చిన్న చిన్న పనులు అనేది కొంచెం పెండింగ్లో ఉంది. Almost one to two months, maximum two మంత్స్లో కంప్లీట్గా రెడీ అయిపోతుంది. ఆల్రెడీ ఓపెన్ బుకింగ్స్ అనేది స్టార్ట్ అయిపోయినాయి. ఆల్రెడీ కొన్ని ఫ్లాట్స్ కూడా బుకింగ్స్ అయిపోయినాయి. కొన్ని ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి టూ బిహెచ్కేలో, త్రీ బిహెచ్కేలో. టోటల్గా నైంటీ ఫైవ్ ఫ్లాట్స్ అయితే మనము తీసుకొచ్చాము. ఇందులో నైంటీ ఫైవ్ ఫ్లాట్స్ ఉన్నాయి, అందులో కొన్ని బుకింగ్స్ అయిపోయినాయి. ఇది వచ్చేసి east face eleven hundred fifty seven S F T and eleven hundred seventy five ఎస్ఎఫ్టీతో two BHK flats ఉన్నాయి. అలాగే west face twelve hundred S F T and east and west ఫేస్లో ట్వెల్వ్ హండ్రెడ్ ఫైవ్ ఎస్ఎఫ్టీతోని, ట్వెల్వ్ హండ్రెడ్ ఫోర్టీన్ ఎస్ఎఫ్టీతోని టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే సెవెంటీ ఫైవ్ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. East face three B H K flats చూసుకుంటే sixteen hundred fifty nine S F T and west ఫేస్లో చూసుకుంటే సెవెంటీన్ హండ్రెడ్ ట్వంటీ టూ ఎస్ఎఫ్టీతోని త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ టోటల్గా ట్వంటీ ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Very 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 prime location, హైదరాబాద్లో మనకు చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది ఇది. హెచ్ఎండిఏ టీఎస్ రేరా పర్మిషన్తోని బోర్ ఉంటుంది, బోర్లు వాటర్ ఉంటున్నాయి. Twenty four hours water supply borewell through overhead tank నుంచి సప్లై అనేది చేయడం జరుగుతుంది. స్పెసిఫికేషన్స్ కూడా మీకు దీంట్లో పెట్టాను. ఓన్లీ ఒక మోడల్ ఫ్లాట్, అన్ని ఫ్లాట్ చూడ చూపించడం కష్టం కాబట్టి టోటల్గా డెబ్బై తొంభై ఫ్లాట్స్ మనం వీడియో చేసి పెట్టలేం కాబట్టి ఓన్లీ ఒక మోడల్ ఫ్లాట్ అనేది టూ బిహెచ్కే ఫ్లాట్ ఒకటైతే మీకు వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. ఇది ఒక మోడల్ ఫ్లాట్ అనమాట.
మొత్తం టోటల్గా ఫౌండేషన్ అండ్ స్ట్రక్చర్ చూసుకుంటే R C C framed structure using high grade steel use చేశారు. సూపర్ స్ట్రక్చర్ వచ్చేసి రెడీ రెడ్ బ్రిక్ బ్రిక్స్ ఏవైతే ఉన్నాయో దాంతో యూజ్ చేశారు. Plastering internal, external, main door, internal doors, windows, painting, flooring, wall tiles, kitchen platform, toilets, electrical, security, lift, backup, water supply ఇవన్నీ ఉన్నాయి. వీటికి సంబంధించింది ఒక పిక్ కూడా పెట్టాను, మీరు చూసుకోవచ్చు. లొకేషన్ మ్యాప్ కూడా పిక్ పెట్టాను, అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. Nandi Hills బస్ స్టాప్ పక్క నుంచి లోపలికి రాగానే శాంటినోస్ గ్లోబల్ స్కూల్ పక్కనే ఉంటుంది ఈ సైట్ వచ్చేసి. మనకు ఎక్కడెక్కడి నుంచి ఎట్లా రావాలనేది లొకేషన్ మ్యాప్ కూడా పెట్టాను, మీరు చూడొచ్చు. Two B H K and three B H K flats అయితే LUXURY APARTMENT FLATS అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి హైదరాబాద్ బిఎన్ రెడ్డిలో నంది హిల్స్లో మనకు లొకేటెడ్ అయి ఉన్నాయి. దీని ప్రైస్ చూసుకుంటే ప్రైస్ వచ్చేసి మనకు ఎస్ఎఫ్టీ వచ్చేసి ఐదు వేలు చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఫైవ్ థౌజండ్ ఎస్ఎఫ్టీ చెప్తున్నారు. మీ పేమెంట్ మెథడ్ని బట్టి నెగోషియబుల్ అనేది జరుగుతుంది, స్లైస్లీ నెగోషియబుల్. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే, ఫ్లాట్స్ తీసుకోవాలనుకునే వాళ్ళు, తక్కువ ప్రైజులో తీసుకోవాలనుకునే వాళ్ళు టూ బిహెచ్కే కానీ త్రీ బిహెచ్కే కానీ ఎస్ఎఫ్టీ పరంగా మీ ప్ర మీ బడ్జెట్ చెక్ చేసుకొని ఎస్ఎఫ్టీ పరంగా చూసుకొని మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మనకు సెల్లార్ అండ్ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి కార్ పార్కింగ్ ఇచ్చారు. టూ బిహెచ్కే పోర్షన్ తీసుకునే వాళ్ళకి ఒక కార్ పార్కింగ్ వస్తుంది. త్రీ బిహెచ్కే పోర్షన్ తీసుకునే వాళ్ళకి టూ కార్స్ పార్కింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టోటల్గా అన్ని ఎన్విరాన్మెంట్స్లోని ఎమినేట్స్తోని మనకు చాలా నీట్గా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది మంచి ప్రైమ్ లొకేషన్లో. ఇందులో ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని లో ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, ఏవైనా విల్లాస్ కానీ సేల్ చేయాలనుకుంటే తొందరగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో ప్రమోషన్ చేయడం జరుగుతుంది friends. Thank you thank you for watching this video friends.